చేతులు వాయి కొట్టి కొట్టి
ఏమండోయ్
కానీ నువ్వు ఏడన్నా కానీ నువ్వు నువ్వు మాటి మాటికి గోట అన్నట్టమ్మా, గోట మీరు ఇరిగిపోతుంది.
బాయ్ యాకో.
వాడు తెప్పించుకోవాల్సింది.
నా కొడక ఏమిటి నా కొడుకుని చేసేదే? పాప ఇంటికి నీ పేరేం పేరు?
ఏమండోయ్? ఆహా, మగల్ మగోళ్ళు ఫస్ట్.
మా పక్కన తాడోళ్ళే.
మాకలు అట్లే సమ్మి మగ మగోళ్ళు ఫస్ట్.
లే, నువ్వు ఆడ కొట్టద్దు, నా ఆట పగిలిపోతుంది, ఆట పగిలిపోతుందా?
కాదురా ఆర్టు హృదయము.
అదే ఉదయము ఉదయం అయ్యండి పోనీ.
ఏంది హృదయము? పరదిగురు మగనే అసట్లే.
నేను ఊరికేనే ఉంటా
మొగనే మహంత.
అమ్మా ఏ కదముకోబాయ్. ఏమండోయ్?
పాపా.
మామా మామా ఆహా సన్నాజాజ మల్లలరా అయ్ సాయంకాలం నీకోసం నేను చానురా, నీకై కాచు ఉన్నానురా, ముద్దులా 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 మేనమామానా, అయ్ ముద్దులా మేనమామానా దొంగ మామా వలగొండ కొండ మీద జాతరంటివి, జాతర నీకు మీద మామా రంగుల రాజ్యము చూపిస్తానంటివి మామా, రంగుల రాజ్యము చూపిస్తానంటివి జాతర.
అవునా? అవునండి, అవునండి పాపా. ఏమిరా
ఊపు బాగుంది బాయ్.
నా పుట్టుకోసేనా
లోపల బాయ్ బాయ్ ఇంట్లోకి వెళ్ళిపోతారు ఇంకా.
మీరు మా మాకు నిద్ర లేకుండా అయిపోతుంది తవా.
ఆడవాళ్ళు గ్యాప్ కావాలా? ఇంకా వీనట్లు ఉంటే ఇంకా మళ్ళా ఎల్లు చెల్లి.
ఏమండో నీకు పెళ్ళైందా?
పాపా ఇంకా లేదండి.
నాకు లక్ష్మి
నువ్వు అది కాదు కొంగు నీ అది కొంగు నీ కొంగు యావది కుంచి లేదు కూడా తెలీదు.
ఇదేమో నాకు ఇది బలే, నాకు ఇదే.
నీ కళ్ళ చూసి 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 మా బావ నీ కళ్ళ ఉత్తలు పోసుకుంటాడు.
ఎవరుడు?
నగి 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 నగి.
ఏం పేరు మీ బాబ పేరు? ఏమండి మేమెవరు అనుకుంటావు?
పాపా ఎవరు రోగమోళ్ళు
భోగమోళ్ళండి. నా కొడక భోగమోలు అనగా నాట్యం చేస్తామండి, నాట్యము నాట్యం నాట్యం చేస్తామండి.
అంటే అంటే నాట్యం చేస్తే ఒక పాట పాడి ఒక నాట్యం చేస్తే ఏం తీసుకుంటారండి?
ఇక్కడ అన్నగారు అక్కగారు మాకు వెయ్యి నూట పదహారులు ఇస్తారంట బాబు.
వెయ్యి నూట పదహారులో ఇక్కడ చేస్తే పరద వెనకాల చేస్తే ఆడ మా బావ కూకోనంటే బావ వెనకాల చేస్తే మా బావ కూడా పంపిస్తా అట్లే అక్కడ ఏమి ఏం కళ్ళగా పుట్టినాడు తెలిసినేమే.
అవునండి, ఇక్కడ చేస్తే రెండు వేలు పన్నెండు పరికెట్లు. ఎవరు మీ బావ? ఓ నల్లగా ఉన్నాడు.
ఏదట్లా మొగమట్ల పైకెత్తు.
ఎంత ఏం పేర్రా?
ఇంకెత్తితేనే లేండి అయిపోయి చేరు కిందకే దూరిపట్లే.
ఏయ్ టోపీ గుండు
వానికి లే ఈయనకి లే.
నిన్నే. ఓయ్ ఏమైపోయారు? నిన్నే టోపీ.
ఏం పేరు ఆయన లాస్ట్లో కూకుండే పేరు?
ఆ ఏం పేరు అయిపోయారు? వాడు కాదు, వెనకాల వెనకాల
ఏం పేరు?
అరవింద్. అయ్యి వాడు అరవింద్కి నా సాడలేప్ప దాక్కుంటాడు కూర్చొని.
అవసరమా? ఇంత ముందుగానే పేరు చెప్పింటే ఆయన పోసినా నీకు చాలు వెళ్ళిపోతువా.
ఏమండి ఏమి బా మా బాబు పురసలు చేస్తాడు డబ్బులు వేయడానికి నీకు
గమ్మునండు మీ బాబు సిగ్గులే నీకు లజ్జలే.
అట్లాంటివే. ఎవరు నీకు ఇందరు సగల నువ్వు నా సాడు తాగు.
ఈ నా కొడుకు కోతి కరిచింది నా కొడక.
వద్దంట్లే.
రాడా?
ఉందే ఆఫ్ చేయాలంట, ఆఫ్ చేయాల.